యేసు పరిశుద్ధ నామమున చేరొచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా తోటి దైవజనులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అంశాన్ని మనం లేఖనాల నుంచి ధ్యానం చేద్దాం. మొదటి ఆదాము అనబడిన మనుషుడి నుంచి మనమందరము దేవునికి పిల్లలు, మనమందరం దేవుని సంతానం. తండ్రి అయినటువంటి దేవుడు కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు వారి నుండి, యేసుక్రీస్తు వారి ద్వారా మనము ఆయనకు పిల్లలు కావాలి అని, దత్తపుత్రులు కావాలి అని కుమారులుగా స్వీకరించాలనేటువంటిది దేవుని దయాపూర్వక సంకల్పం. అందులో ఉన్నటువంటి కొన్ని విశేషమైనటువంటి సంగతుల గురించి మనం నేర్చుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం నుంచి మనం చదువుకుంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసులో ఉన్నటువంటి వారితో మాట్లాడుతూ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల గురించి కొంత లిస్ట్ మనకి చెప్తున్నారు. చూద్దాం 3వ వచనం నుంచి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తు నందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అనుగ్రహించబడిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను గురించి ఎఫెసులో ఉన్నటువంటి వారితో పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్నటువంటి లిస్ట్ ఇది. ముందుగానే చెప్పాడు, ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం అని. భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు అందరికీ అనుగ్రహిస్తున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను క్రీస్తునందు మాత్రమే అనుగ్రహిస్తున్నాడు. మీరు ఇక్కడ నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు క్రీస్తునందు ఉన్నటువంటి వారికి మాత్రమే. అందుకే 3వ వచనం 2వ లైన్లో అంటాడు, క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. క్రీస్తునందు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ 1వ అధ్యాయంలో ఉండటానికి 23 వచనాలు ఉన్నాయి. కానీ 23 వచనాల్లో దాదాపు 12 సార్లు క్రీస్తునందు, ఆ ప్రియుని యందు, యేసునందు, ఆయన యందు అనేది చెప్పబడింది. ఈ మొదటి అధ్యాయంలో 3వ వచనం నుంచి 14వ వచనం వరకు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల జాబితా రాయబడి ఉంది. ఈ 14వ వచనం వరకు ఉన్నటువంటి దాంట్లోనే 10 సార్లు ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించాడు, క్రీస్తునందు, ఆయన యందు, తన ప్రియుని యందు అని. 1, 2 చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, 1వ వచనం చదువుతున్నాను. 1వ అధ్యాయం 1వ వచనంలో 2వ లైన్లో క్రీస్తు యేసునందు విశ్వాసులైనటువంటి వారికి శుభమని చెప్పు, క్రీస్తు యేసునందు అనే మాట. అలాగే 4వ వచనంలో ఎట్లనగా తన ప్రియుని యందు అని అంటాడు.
ఆశీర్వాదాలన్నీ ఎవరికైనంటే క్రీస్తునందు ఉన్నటువంటి వారికి, తన ప్రియుని యందు ఉన్నటువంటి వారికి. తర్వాత 6వ వచనం చివరి లైన్లో చూస్తే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రభు అయిన యేసు క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. 7వ వచనంలో రెండో లైన్లో చూస్తే ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకి విమోచనం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. 10వ వచనంలో మూడో లైన్లో చూస్తే సమస్తమును క్రీస్తు నందు ఏకముగా సమకూర్చాలని అనుకున్నాడు. 11వ వచనం చూస్తే మరియు క్రీస్తు నందు ముందుగా నిరీక్షించినటువంటి మనము అని మాట్లాడాడు. 12వ వచనంలో మూడో లైన్లో ఆయన యందు స్వాస్థ్యముగా మనలను ఏర్పాటు చేశాడని మాట్లాడాడు. 13వ వచనంలో రెండో లైన్లో క్రీస్తునందు విశ్వాసం ఉంచి అని మాట్లాడాడు. అంటే ఇప్పటికే ఒక 10 సార్లు మాట్లాడేశాడు. ఉన్న ఈ 10 వచనాల్లోనే 10 సార్లు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? ప్రతి వచనానికి ఒకసారి మాట్లాడుతున్నాడు. దాదాపుగా ఏమని మాట్లాడుతున్నాడు అంటే క్రీస్తునందు, ఆయన యందు, ఆ ప్రియుని యందు మీకు ఆశీర్వాదాలని మాట్లాడాడు. తమ్ముడు అర్థమైందా ఏం చెప్తున్నాడో పౌలు గారు? ఆశీర్వాదాలు ఎవరి యందు ఉంటే ఉంటాయి, ఇంకా వేరే చోట లేవు. క్రీస్తుకు వెలుపల ఆశీర్వాదాలు లేవు. అది అక్కడ ఆయన చెప్పాలనుకుంటుంది. 1కి 10 సార్లు ఎందుకు చెప్పాడంటే, ప్రతి వచనంలో ఎందుకు నొక్కి చెప్పాడు అని అంటే క్రీస్తు నందే ఆశీర్వాదాలు ఉంటాయి. క్రీస్తునందు కాకుండా క్రీస్తుకు వెలుపల ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉండవు. మరి క్రీస్తునందు అంటే, క్రీస్తునందు అని అనగా అదే పౌలు గారు ఆయన రాసేటువంటి ఆ విధానం మనం ఒకసారి చూస్తే, ఆయన రచన విధానం మనం చూస్తే, నాయందు అనగా నా శరీరమందు, క్రీస్తునందు అనగా క్రీస్తు శరీరమందు, అనగా క్రీస్తు సంఘమునందు అని మనం అనుకుంటే, క్రీస్తు సంఘమునందు ఉన్నటువంటి వారికి మాత్రమే, క్రీస్తునందు ఉన్నటువంటి వారికి మాత్రమే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించబడ్డాయి, దేవుని చేత ఆలోచన చేయబడ్డాయి, సంకల్పించబడ్డాయి అనేటువంటిది మనం చూసాం. ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల్లో నూతన జన్మ పొందినటువంటి వారుగా, పరిశుద్ధులైనటువంటి వారుగా, పాపములను కడుగుకుని యేసుక్రీస్తు వారిని అంగీకరించినటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుగ్రహించబడినటువంటి ఆశీర్వాదాలలో 1-2 ఆశీర్వాదాలు ఈరోజు మనకున్న సమయంలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి అని అంటే, ఈ ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మూడో వచనం నుంచి 14వ వచనం వరకు ఉన్నటువంటి ఈ లేఖనాలన్నీ మనం చదివితే కొన్ని ఆశీర్వాదాల లిస్ట్ మనం అక్కడ చూస్తాం. అందులో మొట్టమొదటి ఆశీర్వాదం ఏదైనా ఉంది అని అంటే అది ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. 6వ వచనం చివరి 2 లైన్లు చదువుకుందాం. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకోవడం కూడా మళ్ళీ ఎలా ఏర్పరచుకున్నాడు? క్రీస్తులోనే ఏర్పరచుకున్నాడు, క్రీస్తుకు వెలుపల కాదు. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నేను ఏర్పరచబడ్డాను అని అంటే, నేను ప్రత్యేకించబడ్డాను అని అంటే, నేను దేవుని పని కోసం ప్రత్యేకంగా ఉన్నాను అని అంటే అది క్రీస్తులోనే అయి ఉండాలి. అలా అయితేనే అది దేవుని సంకల్పం అవుతుంది. క్రీస్తులో కాకుండా ఒక మనిషి ప్రత్యేకించబడ్డానికి, ఒక మనిషి ఏర్పరచబడ్డానికి అవకాశం లేదు. అందుకే అంటున్నాడు, ఆయన ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఇన్ క్రైస్ట్, మనము క్రీస్తులో ఏర్పాటు చేయబడినటువంటి వాళ్ళం. మొదటి నుంచి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
రాజులను ఏర్పాటు చేసుకున్నా, అధికారులను ఏర్పాటు చేసుకున్నా, ఎవరైనా ఏర్పాటు చేయాలి అని అంటే ఏదో ఒక సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒక కలెక్టర్ గారిని ఏర్పాటు చేయాలన్నా, ఎలక్ట్ చేయాలన్నా, నియమించాలన్నా, ఏదైనా సరే ఒక అధికారిని నియమించాలన్నా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ తండ్రి అయినటువంటి దేవుడు తన సంకల్పంలో భాగంగా మనల్ని ఏర్పాటు చేసుకుంటానికి ఒకే ఒక కారణం ఉంది. ఏంటి అని అంటే కేవలం ఆయన యొక్క ప్రేమ. మనమేమి గొప్పవారమని మనల్ని ఏర్పాటు చేసుకోలేదు, మనమేమి విద్యావంతులమని మనల్ని ఏర్పాటు చేసుకోలేదు. కోటాను కోట్ల మంది ఉన్నటువంటి ఈ విశ్వంలో ఇదిగో ఈ 100 మందిని దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, మనం అందరం బాగా చదువుకున్న వాళ్ళమనో, మనం అందరం బాగా డబ్బున్న వాళ్ళమనో, మనం అందరం బాగా అందం కలిగినటువంటి వాళ్ళమనో, ఆస్తి కలిగినటువంటి వాళ్ళమనో, బలం కలిగినటువంటి వాళ్ళమనో కాదు. కానీ కేవలము తన ప్రేమ చేత మనల్ని అందరినీ కూడా క్రీస్తులో ఆయన ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. దేవుని సెలక్షన్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. ఆయన పై రూపమును లక్ష్య పెట్టడు. మనుషులందరూ పై రూపాన్ని లక్ష్య పెడతారేమో కానీ ఆయన ఏం చూస్తాడనంటే హృదయములను చూస్తాడు ఆయన. నీ హృదయంలో నువ్వు యేసుక్రీస్తుని విశ్వసించినట్లయితే, నీ హృదయం ముందు యేసుక్రీస్తుని ప్రభువుగా నువ్వు అనుకున్నట్లయితే దాని ప్రకారంగా నువ్వు ఏర్పరచబడేదానికి ఒక అవకాశం ఉంటుంది. కోటాను కోట్ల మందిలో ప్రత్యేకంగా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, కేవలం ఆయన ప్రేమ చేత, ఆయన కృప చేత నిన్ను ఎన్నుకున్నాడు అనేటువంటి విషయాన్ని, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని, నిన్ను సెలెక్ట్ చేశాడు అనేటువంటి విషయాన్ని మనం అక్కడ ఆలోచన చేస్తున్నాం. ఇది మొట్టమొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం కూడా అక్కడే రాయబడింది, అది కూడా ఒకసారి చూద్దాము. చూడండి, రెండవ ఆశీర్వాదం ఏంటి అని అంటే, రెండవ ఆశీర్వాదం చదువుకుందాం 4వ వచనం నుంచి. ఎట్లనగా తన ప్రియుని యందు, మళ్ళీ చెప్తున్నాడు, ప్రతి వచనంలోనూ ఈ మాట మాట్లాడతాడు. తన ప్రియుని యందు, ఆయన యందు, తన ప్రియుని యందు, ఆయన యందు, క్రీస్తునందు, క్రీస్తులో అనేటువంటి మాట ప్రతి వచనంలోనూ ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ లిస్టుకి క్రీస్తుకు వెలుపల ఉన్నటువంటి వారికి ఏ సంబంధాలు లేవు. ఒక ఆయన ఉన్నాడులేండి, ఆయన క్రీస్తులో లేడు, క్రీస్తు యందు లేడు. కానీ ఈ వచనాలన్నింటినీ కూడా ఒక ఫ్రేమ్ లాగా చేసుకుని దాన్ని గోడకు తగిలించుకున్నాడు. అది ఆయనకి సంబంధించింది కాదు. వాట్సాప్ లో స్టేటస్ లాగా పెట్టుకున్నాడు ఈ వచనాన్ని, అది ఆయనకి సంబంధించింది కాదు. నువ్వు వాట్సాప్ లో స్టేటస్ పెట్టుకున్నంత మాత్రానో, ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టించుకున్నంత మాత్రానో ఈ వాగ్దానము, ఈ ఆశీర్వాదము నీకు సంబంధించింది అవదు. కానీ నీవు క్రీస్తులో ఉన్నట్లయితే, నువ్వు ఆయన యందు ఉన్నట్లయితే, ఆ ప్రియుని యందు ఉన్నట్లయితే, ఆయన శరీరమందు అనగా ఆయన సంఘమందు ఉన్నట్లయితే మాత్రమే ఇదిగో చెప్పబడినటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. రెండవ ఆశీర్వాదంలోనికి మనం వెళ్దాం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై. తెలుగు బైబిల్లో ఇలా రాసింది, తనకు కుమారులుగా స్వీకరించాలి. ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా. అక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి వర్డ్ ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులు కావాలి.
ఆదాము ద్వారా కుమారులు, ఆదాము ద్వారా పిల్లలు అనేకులు ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ద్వారా తనకు పిల్లలు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ద్వారా కుమారులనుగా స్వీకరించాలనేటువంటిది దేవుని దయాపూర్వక సంకల్పం. కొన్ని వెర్షన్స్ లో కుమారులు అని అన్నప్పుడు కుమారత్వము అనేటువంటి మాట ట్రాన్స్లేషన్ చేయబడింది. ఇంగ్లీష్లోనికి వెళ్తే మనం ఏం చూస్తామంటే adaption అనేటువంటి మాట డైరెక్ట్ గా రాసింది. తెలుగు బైబిల్లో కుమారులు అనేటువంటి చూస్తాం, కానీ ఇంగ్లీష్ బైబిల్లో adaption అంటే దత్తత అనేటువంటి మాట రాసింది. adaption యాజ్ సన్స్ అనేటువంటి మాటను మనం అక్కడ చూస్తాం ఇంగ్లీష్లో. అంటే మనము కుమారులనుగా, దత్తపుత్రులనుగా, దత్తత పుత్రులనుగా మనలను ఆయన స్వీకరించాలని, కుమారులుగా ఆయన మనల్ని స్వీకరించాలని ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే నువ్వు ఒక పనివాడుగా ఉండటానికి కాదు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే నువ్వు ఒక దాసుడుగా ఉండటానికి కాదు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే భజన చేసే భక్తిపరుడుగా ఉండటానికి కాదు. ఎందుకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు? క్రీస్తులో నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ప్రార్థనకు వచ్చి వెళ్తామని కాదు, బైబిల్ పట్టుకుని వెళ్తామని కాదు. ఎందుకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే ఆయన చాలా వివరంగా చెప్తున్నాడు. ఏదో ఆదివారం పూట కాసేపు భక్తి చేస్తాను, సంవత్సరానికి ఒకసారి ఇలా కూడికి పెట్టించుకుంటాను, ఎందుకని నిన్ను ఏర్పాటు చేసుకున్నానంటే ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఎందుకు మాత్రమే కాదు నిన్ను ఏర్పాటు చేసుకుంది, ప్రధానమైనటువంటి కారణం ఉంది నిన్ను ఏర్పాటు చేసుకోవడం. ఏంటి ఆ ప్రధానమైన కారణం అంటే మనలను ఆయన దత్తపుత్రులుగా స్వీకరించడానికి అనేటువంటిది. కుమారులనుగా స్వీకరించడం అన్నటువంటి మాటకు అర్థం ఏంటంటే కుమారత్వము లేదా దత్తపుత్రులుగా మనలను స్వీకరించాలని దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం. ఈరోజు నువ్వు మారు మనసు పొందుతున్నావంటే, ఈరోజు నువ్వు బాప్తీసం పొందుతున్నావంటే, ఈరోజు సంఘంలో నువ్వు సభ్యుడిగా చేరుతున్నావు అంటే దానికి గల ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నువ్వు ఉన్నంత వరకు ఒక భక్తిపరుడిగా మిగిలిపోవడానికి కాదు, నువ్వు ఉన్నటువంటి కాలంలో దేవునికి నువ్వు దత్తపుత్రుడిగా ఉండడానికి. దేవుడికి దత్తపుత్రుడు అవడం అంటే అది ఎంత భాగ్యమైనటువంటి విషయమో తెలుసా మీకు? ఇప్పుడు ఒక కోటీశ్వరుడు ఉన్నాడు అనుకుందాం, 100 కోట్ల రూపాయలు ఆస్తుంది ఆయనకి. 100 కోట్ల రూపాయలు ఆస్తున్నటువంటి వ్యక్తికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఎవరో ఒకరికి పవర్ ఆఫ్ అటార్నీ రాసి ఇచ్చేద్దాం అని అనుకుంటున్నాను, నా ఆస్తి మీద హక్కులన్నీ కూడా మీకే రాసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఎవరు తీసుకుంటారు అని అంటే చెప్పండి, ఎవరు తీసుకుంటారు అని అంటే ఏమంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు? నాకు అసలు వద్దు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎందుకని? కోట్లాది రూపాయలు ఆస్తున్నటువంటి వాడికి వారసుడిగా అవటం అంటే చాలా భాగ్యం అని అనుకుంటాడు. నేను చెప్తున్నాను, కోట్లాది రూపాయలు ఆస్తున్నటువంటి వాడికి వారసుడు అవటం కాదు, ఆ కోట్లాది రూపాయలకు ఆస్తున్నటువంటి వాడిని సృష్టించినటువంటి ఆయనకి నువ్వు వారసుడు కాగలగాలి. సమస్తమును సృష్టించిన శ్రీమంతుడైనటువంటి దేవునికి నీవు దత్తపుత్రుడు అయితే, శ్రీమంతుడైన దేవుని చేత నీవు కుమారుడిగా స్వీకరించబడితే ఆహాహా, ఎంత అదృష్టం అది, ఎంత భాగ్యం అది. ఒక ధనవంతుడికి కుమారుడిగా స్వీకరించబడ్డం కాదు, శ్రీమంతుడికి కుమారుడిగా స్వీకరించబడ్డం. ఒక ధనవంతుడికి, ఒక సంపన్నవంతుడికి దత్తపుత్రులుగా కాదు, ఓ శ్రీమంతుడికి దత్తపుత్రులుగా స్వీకరించబడ్డం అనేది మన జీవితాలకి ఎంత అదృష్టం, ఎంత మహాభాగ్యం చెప్పండి.
adaption అనేటువంటి మాట పాత నిబంధనలు మనం ఎక్కడా చూడం, క్రొత్త నిబంధనలు మాత్రమే ఒక 5 సార్లు మాత్రమే చూస్తాం. 5 సార్లలో ఇది ఒకసారి ఇక్కడ మనం ఎఫెసీ పత్రికలో మనం చదివాము, ఇంకొకసారి మనం గలతీ పత్రికలో చదువుతాం, ఇంకొక 3 సార్లు మనం రోమ పత్రికలో చదువుతాం. ఈ 5 సార్లు ఈ adaption అనేటువంటి మాట రాసినటువంటి వ్యక్తి అపోస్తలుడైన పౌలు గారు మాత్రమే. ఎందుకు ఈ adaption లో ఉన్నటువంటి ఇంత ప్రాముఖ్యత అంటే ఒకసారి రోమపత్రిక వెళ్ళి మనం ఒక నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. సార్ చూద్దాం, చూడండి, రోమపత్రిక వెళ్దాం. అపోస్తలుడైన పౌలు గారు రోమపత్రికలో adaption గురించి ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి చూసేద్దాం. 8వ అధ్యాయము, రోమపత్రిక 8వ అధ్యాయము 14వ వచనం నుంచి చదవండి ఎవరైనా.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో
దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడుదురో,
వారందరూ దేవుని కుమారులయ్యుందురు.
దేవుని ఆత్మ చేత ఎంతమంది నడిపించబడతారో వాళ్ళందరూ దేవునికి కుమారులై ఉంటారు. ఓకే.
ఏలయనగా మరలా
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్ర ఆత్మను పొందితిరి.
దత్తపుత్రాత్మ ఆత్మ
చాలు చాలు, దత్తపుత్ర ఆత్మను పొందితిరి అంటే స్వీకృత పుత్రాత్మను మీరు పొందారు అని అంటున్నాడు పౌలు గారు. రోమాలో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతూ మీరు దత్తపుత్రాత్మను పొందారు, adaption యాజ్ సన్స్ అని మాట్లాడుతున్నాడు. దత్తపుత్రుడు, దత్తపుత్రాత్మను మీరు పొందారు, స్వీకృత పుత్రాత్మను మీరు పొందారు, మీరు దాసులుగా కాదు అని మాట్లాడుతున్నాడు. చూడండి 15వ వచనంలో మనం చూస్తే, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు. ఒకానొకప్పుడు మీరు పాపానికి దాసులై ఉన్నారు, దాని గురించి మాట్లాడుతూ ఇప్పుడు మీరు పొందింది దాస్యపు ఆత్మను కాదు, మరి దేన్ని పొందారు అని అంటే దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను మీరు పొందారు, స్వీకృత పుత్రాత్మను పొందారు. అంటే adaption యాజ్ సన్స్, కుమారులుగా మీరు దత్తత పొందారు అని మాట్లాడుతున్నాడు. దేవునికి మీరు ఆథరైజ్డ్ గా, మీరు అఫీషియల్ గా, లీగల్ గా, చట్ట ప్రకారంగా మీరు దేవునికి కుమారులయ్యారు అని మాట్లాడుతున్నాడు. చూడండి, దత్తపుత్రులయ్యారు అని మాట్లాడుతున్నాడు. ఎఫెసీ పత్రికలో ఎఫెసీలో ఉన్నటువంటి వాళ్ళకి అదే చెప్పాడు, తనకు కుమారులనుగా స్వీకరించాలనేటువంటి దేవుని యొక్క సంకల్పమని. రోమాలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా అదే చెప్తున్నాడు, దత్తపుత్రులనుగా దత్తపుత్రాత్మను పొందారు అని చెప్తున్నాడు. చూడండి, దత్తపుత్రాత్మను పొందితే ఏం జరుగుతుందో చెప్పాడు చూడండి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ఏమంటే దత్తపుత్రాత్మను పొందిన తర్వాత ఇప్పుడు మనం ఏమని మొరపెట్టచ్చు ఆయనకి? డాడీ అని అనొచ్చు, తండ్రి అని పిలవచ్చు, అబ్బా నాయనా అని పిలవచ్చు. ఎందుకని? ఇప్పుడు నువ్వు దత్తపుత్రుడు అయ్యావు కాబట్టి, నువ్వు దత్తపుత్రాత్మను పొందావు కాబట్టి, స్వీకృత పుత్రాత్మను పొందావు కాబట్టి, నువ్వు కుమారుడు అయ్యావు కాబట్టి, యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా స్వీకరించాడు కాబట్టి దేవుడు ఆయనకి నువ్వు కుమారుడు అవుతున్నావు. నీవు ఆయన్ని ప్రేమను పిలవచ్చు అంటే అధికారికంగా తండ్రి అని పిలవచ్చు, అబ్బా అని పిలవచ్చు, నాయనా అని పిలవచ్చు. ఓన్లీ పిలుపు వరకే మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఆయన ఆస్తిలో కూడా ఆయన వాటా ఉందా? ఒకసారి చూద్దాం అదే వచనాన్ని కిందకి 16వ వచనంలో చదువుకుందాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే చెప్పండి ఏమవుతాం?
ఓహో, కొంతమంది వారసత్వం పిల్లలమైతే వారసులము అని మాట్లాడాడు. అర్థమవుతుందా? కొంతమంది పిల్లలు ఉంటారులేండి, వాళ్ళకి వారసత్వంగా వాళ్ళకి ఏమి ఇవ్వరు తల్లిదండ్రులు. కానీ ఈ తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసా? ఎంతమందినైతే దత్తత తీసుకుంటున్నాడో, ఎంతమంది అయితే కుమారులుగా స్వీకరిస్తున్నాడో వాళ్ళందరికీ కూడా ఏమిస్తున్నాడు? వారసత్వాన్ని ఇస్తున్నాడు. అంటే ఆ తండ్రి తర్వాత తండ్రికి సంబంధించినవన్నీ కూడా ఎవరు అవుతాయి? వారసులుగా అవుతాయి. ఆ మాట చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. 16వ వచనం, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, మనము పిల్లలమైతే వారసులము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో ఆయన చేసినటువంటి త్యాగంలో గనక, ఆయన త్యాగాన్ని గనక మనం గుర్తించి ఆయన రక్తంలో కడగబడి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారాగా దేవునికి కుమారులుగా స్వీకరించబడితే మనము దేవునికి పిల్లలవుతాము, మనము దేవునికి సంతానం అవుతాము, మనము దేవుని చేత కుమారులుగా స్వీకరించబడతాము. అలా స్వీకరించబడినటువంటి వారిని దేవుడు వారసులుగా చూస్తున్నాడు. అందుకే అంటున్నాడు, మనము పిల్లలమైతే వారసులము. అనగా ఎవరు వారసులు? మేము దేవుని వారసులు. మనమందరము కూడా దేవుని వారసులము అని చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశం ఉందంట. చెప్పండి, బాప్తీసం పొందినటువంటి వాళ్ళందరూ ఎవరు వారసులు అవుతారు? దేవునికి వారసులు అవుతారు. ఎందుకని దేవునికి వారసులు అవుతారు? మనమందరం ఎవరి పిల్లలమవుతాము? దేవుని పిల్లలమవుతాము. దేవుని పిల్లలమైనప్పుడు మనము దేవుని తండ్రి, అబ్బా, డాడీ అని పిలవడానికి మనకి అధికారికంగా మనకు అవకాశం వస్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన్ని పిలవడం మాత్రమే కాదు, ఆయనకు ఉన్నటువంటి దాంట్లో హక్కును పొందుకోగలుగుతాం, వారసత్వాన్ని పొందుకోగలుగుతాం. ఆయన మనకు ఆ వారసత్వాన్ని ఇస్తున్నాడంట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో పాటు మనలను వారసులనుగా చేస్తున్నాడు. ఆ కిందలలో చూస్తాం మనం ఆ మాట, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల, చెప్పండి ఎవరు వారసులు అంట? క్రీస్తు తోడి వారసులము. తోడి అంటే ఏంటో తెలుసా? క్రీస్తు తోడి వారసులు అంటే క్రీస్తుతో పాటు మనం కూడా వారసులము అవుతాము. తండ్రి అయినటువంటి దేవుడు ఎంత ఆధిక్యతనిస్తున్నాడు అని అంటే, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదంలో భాగంగా ఎవరైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డారో వాళ్ళకి ఇచ్చేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఆశీర్వాదాల్లో ఒక మంచి ఆశీర్వాదం ఏంటి అని అంటే, ఆయన మనలను కుమారులనుగా స్వీకరిస్తున్నాడు, దత్తపుత్రులుగా స్వీకరిస్తున్నాడు. ఊరికి మాటలకి మాటూసుకి స్వీకరించడం కాదు, ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే వారసత్వాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు, హక్కును మనకిస్తున్నాడు. మనము దేవుని పిల్లలం అవటానికి, దేవుని వారసులం అవటానికి ఒక మంచి అవకాశాన్ని కలిగింపజేస్తున్నాడు. యోహాను సువార్తలో అదే మాట రాసి ఉంటుంది, ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయంలో 12వ వచనం చూడండి ఒకసారి.
యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో తన్ను ఎందరు అంగీకరించితిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలు అవటానికి ఇది ఒక అధికారికమైనటువంటి విషయం, లీగల్ రైట్స్ అన్నమాట. లీగల్ రైట్స్ వస్తున్నాయి. ఏంటి అంటే అధికారికంగా దేవుని పిల్లలు అనేటువంటి, అధికారికంగా దేవుని పిల్లలు అవడానికి అవకాశం ఉంది. ఎవరికైనంటే ఎవరైతే యేసుక్రీస్తుని చెప్పండి అంగీకరించారో వారికి మాత్రమే. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తే దేవుని పిల్లలు అవటానికి ఒక మంచి అవకాశం ఉంది, దేవుని పిల్లలయ్యే అధికారం ఉంది. ఎప్పుడైతే మనం దేవుని పిల్లలం అవుతామో అప్పుడు మనం దేవుణ్ణి తండ్రి అని పిలవడానికి అవకాశం ఉంటుంది. తండ్రికి ఉన్నటువంటి దాంట్లో మనం హక్కును పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. తండ్రికి వారసులుగా మనం పిలువబడడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇంకా అదే అధ్యాయంలో క్రింద కూడా చదువుకోవచ్చు మనం. 23వ వచనం కూడా చదివేద్దాం చూడండి. రోమపత్రిక 8వ అధ్యాయం 23వ వచనం చదువుకున్నాం. రోమపత్రిక రండి, 8వ అధ్యాయము 23వ వచనం. సృష్టి అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మూలుగుతున్నాము. దత్తపుత్రత్వము అంటే adaption అనేటువంటి మాటను అక్కడ కూడా యూజ్ చేసినటువంటి సందర్భాలు మనం చూస్తాం. 9వ అధ్యాయంలో కూడా మాట్లాడతాడు చూడండి. 9వ అధ్యాయంలో 4వ వచనం చూస్తే, వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలు ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీళ్ళయి అని మాట్లాడాడు. ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతూ దత్తపుత్రత్వము వీళ్ళదే అని మాట్లాడాడు. ఏమన్నా అర్థమవుతుందా? ఇశ్రాయేలీలకి ఏముందంట? దత్తపుత్రత్వం ఉందంట. ఎక్కడుందో ఒకసారి చూద్దాం. నిర్గమకాండం 4వ అధ్యాయంలోకి వెళ్ళండి, ఒకసారి చదివండి మీరు. నిర్గమకాండం 4వ అధ్యాయం 22వ వచనం చదివండి. నిర్గమకాండం 4వ అధ్యాయం 22వ వచనం. ఇశ్రాయేలు నాకు కుమారుడు.
జ్యేష్ఠపుత్రుడు
ఓ ఎవరయ్యా ఈయన అంటే ఇశ్రాయేలు నా జ్యేష్ఠ పుత్రుడు.
నన్ను సేవించినట్లు
చాలు. ఇశ్రాయేలు ఎవరు అంటే నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి జ్యేష్ఠ పుత్రుడు అని ఎవరి గురించి చూస్తామంటే రోమపత్రిక 8వ అధ్యాయంలో ఎవరి గురించి చూస్తాము? అనేకులలో జ్యేష్ఠుడగునట్లు అని ఎవరి గురించి చూస్తాము? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి చూస్తాం. అది కూడా అక్కడే చూస్తాం చూడండి. 8వ అధ్యాయము ఎన్నో వచనం? 29వ వచనం చూద్దాం. 8వ అధ్యాయం 29వ వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు, అంటే యేసు ప్రభు వారు అనేక సహోదరులలో జ్యేష్ఠుడు అవ్వాలి అనేటువంటిది దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం. ఆయన జ్యేష్ఠుడైతే ఆయనను అంగీకరించినటువంటి వారందరూ దేవునికి పిల్లలు అవ్వాలి అని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారాగా కుమారులుగా స్వీకరించాలి అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. ఇక్కడ కూర్చున్నటువంటి వారు ఎంతమంది అయితే యేసుక్రీస్తుని అంగీకరించారో వారందరూ కూడా దేవుని పిల్లలయ్యేటువంటి అధికారాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. దేవుని పిల్లలు అవటం అని అంటే అది చిన్న విషయమే కాదు. దేవుని పిల్లలు అవటం అని అంటే దేవునికి వారసులు అవటం. దేవునికి వారసులైతే ఏం జరుగుతుంది అంటే సమస్తమును మనవే అవుతాయి. ఎందుకని? ఈ సమస్తము ఎవరిది?
దేవుంది. కాబట్టి దేవునికి పిల్లలు మనమైతే, దేవునికి వారసులు మనమైతే, చెప్పండి ఇదంతా ఎవరిదవుద్ది? మనదే అవుద్ది కదా. కొరింథీ పత్రికలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో ఆ మాట మాట్లాడతాడు. ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఎన్నో వచనం చదువుకుందామంటే 21 నుంచి చదువుదాం. చదవండి, 3వ అధ్యాయం 21 నుంచి.
కాబట్టి ఎవడును మనుషుల యందు అతిశయపడకూడదు.
ఎవడు మనుషులందు అతిశయపడకూడదు, సమస్తమును మీవి.
సమస్తమును మీవి. పౌలైనను అపోలో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైన మరణమైన ప్రస్తుతమందున్నది రాబోవున్నదైన
అసలు పౌలైనా, అపోలో అయినా, కేఫా అయినా, జీవమైనను మరణమైనను, ప్రస్తుతం ఇప్పుడు ఉన్నవైనను, రేపు రాబోయే రోజుల్లో రాబోయేవైనను సమస్తమును మీవే.
మీరు క్రీస్తు
ఎందుకంటే మీరు యేసుక్రీస్తు వారు గనుక, యేసుక్రీస్తు ఏమో దేవుడి వారు గనుక, యేసుక్రీస్తు దేవుని వారు గనుక, మీరు క్రీస్తు వారు గనుక సమస్తమును మీవే.
క్రీస్తు దేవుని వాడు.
దేవునికి చెందినవన్నీ కూడా మనం పొందడానికి అవకాశం ఉంటుంది. యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాట మీకు గుర్తుందనుకుంటా. ఆయన ఏం మాట్లాడారంటే, నేను ఎక్కడికి వెళ్తున్నానంటే నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరికీ కూడా నేను నివాసాలను ఏర్పాటు చేస్తాను. నేనుండు స్థలంలో, చెప్పండి ఎక్కడ ఉంటాం మనం? ఆయన ఉండే స్థలంలో మనం ఉంటాం. ఆయన ఉండే స్థలంలో మనం ఉంటా ఉంటా. ఆయన ఉండే స్థలం అంటే తెలుస్తుందా అమ్మా? అసలు అర్థమవుతుందా అమ్మ? అర్థమవుతుందా? ఆయన ఉండే స్థలం అంటే ప్రధానమంత్రి గారి ఇంట్లో ప్రజలు ఉండటానికి అవకాశం ఉంటుందా? రాష్ట్రపతి గారి ఇంట్లో ప్రజలు ఉండటానికి అవకాశం ఉంటుందా? పెద్ద పెద్ద అధికారుల ఇళ్లలోకి వెళ్ళి సాధారణ ప్రజలు ఉండటానికి అవకాశం ఉంటుందా? కానీ సమస్తమును సృష్టించిన, సమస్తమును సృష్టించిన, సమస్తమును కలగజేసిన ఆయన ఉన్నటువంటి చోట మనం ఉండడానికి అవకాశం కల్పించాడంట. నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేని యెడల మీతో చెప్తాను, నేను అక్కడికి వెళ్తున్నాను, మీకోసం స్థలం సిద్ధపరుస్తాను. మీకోసం నేను సిద్ధపరిచిన స్థలం ఎక్కడుందంటే, నేను ఇక్కడ ఉంటాను, మీరు ఎక్కడో ఆ మూల ఉంటారు కాదు, నేను ఊర్లో ఉంటాను, మీరు ఊరు చివర ఉంటారని కాదు. ఎక్కడ చెప్పాలంటే నేను ఉండు స్థలంలో మీరుంటారు, నేను ఎక్కడ ఉంటానో అక్కడ మీరుంటారు. ఏంటండి ఆయన ఉండే చోట మనల్ని ఉంచబెట్టడం అనేటువంటిది ఏంటి అని అంటే, యేసు ప్రభు వారు ఉండే చోట మనం ఉండడం అనేటువంటిది ఏమిటి అని అంటే, దాన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి అని అంటే, మనము యేసుక్రీస్తుని అంగీకరిస్తే మనము దేవుని పిల్లలు అయ్యేటువంటి అవకాశం ఉంది. అధికారాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం దేవుని పిల్లలమైతే దేవునితో వారసులం అవుతాం. క్రీస్తుతో కూడా శ్రమ పడితే క్రీస్తు తోడి వారసులం అవుతాం. వారసులం అయిన తర్వాత దేవునికి సంబంధించినటువంటి వాటన్నిటి మీద మనకు హక్కు కలిగి ఉండేటువంటి దానికి అవకాశం ఉంటుంది. అదే మనం చెప్తున్నారు చూడండి, రోమపత్రికలో మనం అదే చదువుకున్నాం, 29వ వచనం, 8వ అధ్యాయం 29వ వచనంలో కూడా, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగానే నిర్ణయించాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. గలతీ పత్రికలో కూడా దత్తపుత్రత్వమును గురించి ఒక మాట చెప్పాడు, అది మనం తెలుసుకుందాం చూడండి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. గలతీ పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం.
అయితే కాలము పరిపూర్ణమైన దేవుడు తన కుమారుని పంపెను.
కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు.
స్త్రీ యందు పుట్టి
ఆ యేసుక్రీస్తు ప్రభు వారు స్త్రీ యందు పుట్టి,
మనము దత్తపుత్రులము కావలెనని
అసలు యేసుక్రీస్తు వారు స్త్రీ యందు ఎందుకు పుట్టారంట? అమ్మా చెప్పాలి మీరందరూ, తమ్ముడు చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు వారు అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంట? ఆయన స్త్రీ యందు పుట్టి, చెప్పండి ఎందుకు? మనము చెప్పాలి, మీరే చెప్పాలి, చదవండి, చదివి చెప్పండి. మనము దత్తపుత్రులు కావాలని,
ధర్మశాస్త్రమునకు లోబడి.
మనము దత్తపుత్రులు కావాలని ఆయన స్త్రీ యందు పుట్టి లోకానికి వచ్చాడంట. ఆయన మనము దత్తపుత్రులు కావాలి అని, మనమందరం యేసుక్రీస్తు వారి ద్వారాగా దేవునికి కుమారులుగా స్వీకరించబడాలని, మనమందరము దత్తపుత్రులు కావాలని, స్వీకృత పుత్రులు కావాలని కుమారత్వమును మనకు అనుగ్రహించడానికి adaption ద్వారా, దత్తత ద్వారా మనమందరము కూడా దేవునికి పిల్లలు అవ్వాలనేటువంటి ఆలోచనతోనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారంట. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడంటారు. ఇంకా ముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే మనందరినీ కూడా దత్తత పుత్రులనుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు వారు స్త్రీ యందు పుట్టి మనల్ని కూడా దత్తపుత్రులనుగా చేయడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు అనేటువంటి విషయాన్ని మనం అక్కడ ఉన్నటువంటి లేఖనాల్లో మనం ఆలోచన చేస్తున్నాం. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం మనం చూడాలి. ఇది హార్ట్ ఆఫ్ the gospels అంటారు అనమాట. అంటే సువార్తలన్నిటికీ కూడా గుండెకాయ లాంటిది ఇది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కారణమే మనలందరినీ రక్షించాలని. అయితే ఆ రక్షించినటువంటి మనలను ఏం చేద్దాం అనుకుంటున్నాడు అని అంటే ఆయనకి భక్తులుగా చేద్దామని కాదు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నాడంటే వారసులుగా చేద్దామని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మనలో ఎంతమంది భక్తులుగా మిగిలిపోతారో, ఎంతమంది వారసులుగా మారిపోతారో నిర్ణయం మీ చేతుల్లోనే విడిచిపెడుతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది మిమ్మల్ని రక్షించి, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది మనల్ని అందరినీ కూడా రక్షించి, తన రక్తము చేత మనల్ని అందరినీ కూడా పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేసి ఆయనకు దత్తపుత్రులు చేయాలని యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వస్తే, నాకు ఆ దత్తపుత్రత్వం అవసరం లేదు, నేను కేవలం బైబిల్ పెట్టుకుని వెళ్ళి ప్రార్థనకి వెళ్ళి వచ్చేస్తాను అనేటువంటి వారికి ఇంకా ఎవరైనా మిగిలిపోయారా? కేవలం ప్రార్థన చేసుకుంటాను ఇంట్లో చాలు అనేటువంటి భక్తి పరులుగా ఎవరైనా మిగిలిపోతున్నారా? విశ్వాసులుగా ఉంటాను చాలు అని ఎవరైనా మిగిలిపోతున్నారా? లేదు లేదు. యేసుక్రీస్తు వారు నిన్ను రక్షించుకున్న దేనికి ఏమంటే, యేసుక్రీస్తు వారు తన ప్రాణం పెట్టిన దేనికి ఏమంటే, ఆయన స్త్రీ యందు పుట్టి ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించుకున్న దేనికి ఏమంటే, దేవునికి దత్తపుత్రులుగా నిన్ను చేయాలని, స్వీకృత పుత్రులుగా ఆయన నిన్ను స్వీకరించాలని కోరుతున్నాడు. ఎఫెసీ పత్రికలో అదే చెప్తున్నాడు, యేసుక్రీస్తు ద్వారా మనమందరము కూడా దేవునికి కుమారులుగా స్వీకరించబడాలి అనేటువంటిది. ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో బాప్తీసం పొందినటువంటి వారు, క్రొత్త జన్మ పొందినటువంటి వారు ముఖ్యంగా ఆలోచన చేయండి. మనకి దేవుడిచ్చేటువంటి గొప్ప ప్రివిలేజ్ ఏంటి అంటే, దేవుడిచ్చే గొప్ప ఆధిక్యత ఏంటి అంటే, మనము దేవునికి కుమారులము, దేవునికి పిల్లలము. ఆథరైజ్డ్ గా, అధికారికంగా మనం ఆయన్ని తండ్రిని పిలవడానికి మనకు ఒక అధికారం అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఆయనకు మనం వారసులమయ్యేటువంటి అవకాశాన్ని ఆయన అనుగ్రహించాడు. ఒక ధనవంతుడికి వారసులు అవడం కాదు, శ్రీమంతుడికి వారసులయ్యేటువంటి ఒక గొప్ప అవకాశం మనకు అనుగ్రహించాడు. ఆయన ఉన్నటువంటి స్థలంలో మనం ఉండేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. జయించినటువంటి వాడిని నాతో పాటు నా సింహాసనం మీదే కూర్చుని పెట్టుకుంటానన్నాడు. కానీ పక్కన ఇంకెక్కడో ఇంకో కుర్చీ వేస్తాననేటువంటిది కాదు, ఇంకెక్కడో దూరంగా ఉంచుతాననేటువంటిది కాదు. ఆయనతో పాటు ఉండేటువంటి ఆ గొప్ప అవకాశం ఆయన్ని అంగీకరించినటువంటి వారికి మాత్రమే వస్తుంది. ఇంకా ఇక్కడ కూర్చున్న వారిలో ఇంకా యేసుక్రీస్తుని అంగీకరించకపోతే, తమ హృదయానికి యేసుక్రీస్తుని ఇంకా ఆహ్వానించకపోతే, యేసుక్రీస్తుని ఇంకా ధరించుకోకపోతే, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. నేడే రక్షణ దినం. యేసుక్రీస్తుని అంగీకరించండి, నిత్య జీవం పొందండి. తండ్రిని దేవునికి పిల్లలుగా, తండ్రిని దేవునికి వారసులుగా మార్చబడి అధికారికంగా మార్చబడేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శ్రద్ధగా సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.